కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా శుభదిన్ భోజన కార్యక్రమానికి అన్నదాతగా తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు మదన్ చిన్నపిల్లల కోసం భోజనం ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రభుత్వ బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారి తెలిపారు. ongole నగరంలోని బల్లమెట్టులో గల ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వారం రోజుల పాటుగా జరుగుతున్న శిక్షణ సప్తాహ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అన్నదాత టీడీపీ నాయకులు బండారు మదన్ మాట్లాడుతూ, విద్యార్థుల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ పథకంలో నాకు అన్నదాన కార్యక్రమం చేపించే బాధ్యత ఇచ్చినందుకు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో కూడా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. విద్యార్థులు కష్టపడి చదువుకొని మంచి ఉన్నత భవిష్యత్తుకు ఎదగాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సింగరాజు రాంబాబు, నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు, గుంటూరు రాంబాబు, మాజీ కౌన్సిలర్ పిఎస్ బాబు, ఉషా మధు, ఆళ్ళ వెంకటరత్నం, వెంకటేశ్వర రెడ్డి, శ్రీనివాసరావు, పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా మీ అందరికీ ఒక విన్నపం, ముందు నమస్కారం చెప్పుకోవాలి అందరికీ కూడా. ఈ హడావుడిలో అది మిస్ అయిపోయాను. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పత్రికా మిత్రులు, సార్ కొన్ని మాటలు వారి సందేశాన్ని పిల్లలకు అందించవలసిందిగా కోరుతున్నాను. ఓకే అండి, thank you very much sir, thank you very much. Tripuram Sridhar గారు, త్రిపురం శ్రీధర్.
ఈ ఈ హెడ్ మాస్టర్ మేడం గారికి, స్కూల్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, ఈ విద్యార్థిని విద్యార్థులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ఈ శుభదిన్ భోజన్ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యంగా చేసినందుకు ముందుకు ముందుగా ఈ ప్రధానోపాధ్యాయులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే మేము ఈ బల్లమెట్లో ఉండే రోజుల్లో ఈ స్కూల్తో నాకు చాలా సంబంధం ఉందండి. మేము చిన్నప్పుడు ఈ స్కూల్లోనే ఇక్కడే ఆడతా పెరిగాము. ఇక్కడ వాచ్మెన్గా పద్మ గారు కూడా ఉండేవాళ్ళు ఇదివరకు. ఆమెను అయితే చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళం అండి. మేము ఇక్కడ క్రికెట్ ఆడేటప్పుడు ఆమెని ఇదివరకు ఇది పెంకుటిల్లుగా ఉండేది. ఆ పెంకుటిల్లుగా ఉన్నప్పుడు మేమందరం బాగా ఆ పెంకులన్నీ పగలగొట్టడం, క్రికెట్ ఆడటం, పాపం మమ్మల్ని ఇటు పరిగెత్తిస్తే మేము అటు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళం. ఈ స్కూల్లో ఈ ప్రోగ్రాంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మరీ మరీ మా హెడ్ మిస్సెస్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రాబోయే రోజుల్లో ఈ స్కూలుకు సంబంధించి ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా కూడా నేను కూడా భాగస్వామ్యం అవుతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మా అన్న ongole అభివృద్ధి ప్రదాత దామచర్ల జనార్దన్ గారు, ఆయన అడుగు అడుగుజాడల్లోనే మేమందరం నడుస్తున్నాం మేడం. ఆయన కూడా ఖచ్చితంగా ఈ స్కూల్ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాడు. మీ స్కూలుకు సంబంధించినటువంటి ఎటు సమస్యలు ఉన్నా కూడా మా అన్న దామచర్ల జనార్దన్ గారి సముఖానికి మీరు తీసుకురావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హెచ్ఎం గారికి మరియు టీచర్స్కి మరియు బోధనేతర సిబ్బందికి, అలాగే ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాల బాలికలందరికీ నా అభినందనలు. కేంద్ర ప్రభుత్వం శిక్షా సప్తాహాన్ని ఒక పథకం ద్వారా ఏడు రోజుల పాటు రోజు ఒక్కొక్క అంశం మీద కార్యక్రమం పెట్టడం, అందులో భాగంగా ఈరోజు సామాజిక దినంగా శుభభోజన్ అనే పథకానికి అనే ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. దానికి మా సోదరుడు మిత్రుడు బండారు మదన్ గారు ఒక ఇంతమంది విద్యార్థినులకు వారు భోజనం ఇవ్వటం వారిని అభినందిస్తా ఉన్నాం. మదను ఇలాగనే చాలా కార్యక్రమాల్లో కూడా ముందుంటాడు. ఏదైనా సామాజిక కార్యక్రమంలో ముందుండి తన వంతు ఎప్పుడూ ముందుంటాడని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. ఇంకొక అంశం ఏంటంటే, ముందు ongole పరిధిలో ప్రైవేట్ స్కూల్స్ విచ్చలవిడిగా ఉన్న టైంలో కూడా దాదాపు ఆరు వందల నుంచి ఏడు వందల మంది విద్యార్థినులు ఒక ప్రభుత్వ ఉన్నత పాఠశాల, మేము దీన్ని గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ అని చెప్పని ఎప్పుడు అనుకుంటా ఉంటాం. ఈ స్కూల్లో ఇప్పుడు కూడా ఇంతమంది విద్యార్థులు ఉన్నారంటే ఇక్కడ ఉన్న సిబ్బంది మీ విద్యార్థులు విద్యార్థుల పట్ల ఏ విధంగా వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారో సిబ్బందిని మరి హెచ్ఎం గారిని ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో ఈరోజు సప్తాహ వారోత్సవ సప్తా అదే కదండి, శిక్షా సప్తాహ శిక్షా సప్తాహ వారోత్సవాల సందర్భంగా ఈరోజు శుభదిన్ భోజన సందర్భంగా ఈరోజు ఈ ప్రభుత్వ బాలర పీవీఆర్ బాయ్స్ హై స్కూల్లో ఈ భోజన ఏర్పాట్లు, అరటి పండ్లు ఇవన్నీ కూడా పంచడం జరిగింది. ఆల్రెడీ బల్లమెట్లోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ స్కూల్లో మేమంతా చిన్నప్పుడు బాగా ఈ ఏరియాలోనే మేము నేను చదువుకున్నాను మేడం ఈ స్కూల్లో. ఆల్రెడీ ఇక్కడంతా కూడా బాగా మేమంతా ఆడుకోవటం కానీ అంతా బల్లమెట్టకు సంబంధించిన ఏరియా సంబంధించిన స్కూల్ ఇది. ఈ స్కూల్లో నన్ను స్పాన్సర్గా ఎన్నుకున్నందుకు మీకు మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా రాబోయే రోజుల్లో ఈ స్కూలుకు సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమాలైనా కూడా ఖచ్చితంగా మీ స్కూల్ అభివృద్ధికి ఉపయోగపడతాము. ఖచ్చితంగా యాక్చువల్గా ఈరోజు దామచర్ల జనార్దన్ గారు కూడా ఊర్లో ఉంటే ఖచ్చితంగా వచ్చేవాళ్ళు. ఈ ఆయన ఊర్లో లేకపోవటం, ఆయన ఈ స్కూల్కి సంబంధించినటువంటి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా మీకు సహాయపడతాడని, రాబోయే రోజుల్లో ఈ స్కూల్ అభివృద్ధికి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
నూతన జాతీయ విద్యా విధానం నాలుగు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా శిక్షా సప్తాహ్ బా యాక్టివిటీస్లో భాగంగా దాతల చేత భోజనం సదుపాయం కల్పించమని ప్రభుత్వ వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. ఆ ఆదేశాల ప్రకారంగా ఈరోజు మా పాఠశాలలో శ్రీ బండారు మదన్ గారు పాఠశాల విద్యార్థులందరికీ అరటిపళ్ళు ఇచ్చారు. నాలుగు వందల ఇరవై ఆరు మంది పిల్లలు ఈరోజు భోజనం చేశారు. వాళ్ళందరికీ వెజిటబుల్ పలావు, కోడిగుడ్ల కర్రీ, దీంతో అరటి పండ్లతోటి పిల్లలందరూ చాలా హ్యాపీగా భోజనం చేశారు. పిల్లలందరూ సహపంక్తి భోజనం, టీచర్స్, దాతలు అందరూ సహపంక్తి భోజనం చేశారు. ఈ ఇది ఇచ్చినటువంటి శ్రీ మదన్ గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మా చాలా పేద పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ పాఠశాలలో ముందు ముందు ఆయన గుర్తుంచుకొని మా పాఠశాలని ఇలాంటి కార్యక్రమాల్లో మాకు మరిన్ని జరపాలని ఆయన్ని కోరుకుంటూ, ఇలాంటి దానం మా స్కూల్కి చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.